మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం ఏఎంసీ ఏరియాలో బెల్లంపల్లి అషూర్ ఖానాల నిర్వాహకులతో అంజుమాన్ ఈ ముతవలియన్ సభ్యులు తేజ కాశీం మొహరం నిర్వహణపై సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ, మొహరం పండుగ నిర్వహణ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు ద్వారా అషూర్ ఖానా నిర్వాహకుల కమిటీకి 5,000 రూపాయలు మొహరం నజరానా ఇస్తుందని, అన్ని అషూర్ ఖానాలు నజరానా కోసం అంజుమాన్ ముతవలియన్కు దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు.
అంజుమనే ముత్తవలి అన్న, ఇది మన స్టేట్ టీమ్, ఇది ఒక గ్రూప్ ఇది. సో దీనికి బ్యాక్ సపోర్ట్ వచ్చేసి వక్ఫ్ బోర్డ్. సో మన తెలంగాణ గవర్నమెంట్ దీనికి సపోర్ట్ ఉందండి. ఇంకోటి ఏంటంటే, మన పీరీల చావిడ్లు ఎవరైతే మొహరం చేస్తారో, సో వీళ్ళకి మన తెలంగాణ గవర్నమెంట్ తరఫున వక్ఫ్ బోర్డ్ నుంచి నజరానా వస్తుంది. 5,000 నజరానా అనేది వస్తుంది. సో మన ఈ బెల్లంపల్లి పట్టణంలో ఈరోజు ఇక్కడ ఒక 35 ఆషిర్ఖానాల దాకా వచ్చారు. సో వాళ్ళకి కూడా ఆ నజరానా ఏంటో తెలియజేయడానికి ఈరోజు ఈ బెల్లంపల్లి పట్టణంలో మేము సమావేశం అయ్యాము.